మనం రీసెంట్గా లకాడాంగ్ పసుపు వీడియో రిలీజ్ చేసాం కదండి. రిలీజ్ చేసి దాన్ని మన ఆన్లైన్ స్టోర్లో సేల్కి తీసుకొచ్చాము. ఎంతో కష్టపడి తెప్పించామన్నమాట. బట్ నేను అసలు ఆ రెస్పాన్స్ ఊహించలేనంత రెస్పాన్స్ అండి. మా స్టోర్లో మీ వీడియో రిలీజ్ అయిన వన్ అండ్ హాఫ్ అవర్లోనే ఆన్లైన్లో మొత్తం సేల్ అయిపోయిందండి. దాని తర్వాత ఇంకా వాట్సాప్లో అయితే విపరీతమైన మెసేజ్లు అనమాట. చాలామంది పాపం మెసేజ్లు పెట్టిన వాళ్ళకి మేము ఇవ్వలేకపోయాము. వాళ్ళందరికీ కూడా మళ్ళీ మేము మెసేజ్ పెట్టాము. సో అది మళ్ళీ తెప్పించడానికి చాలా ట్రై చేస్తున్నానండి. మన అదృష్టవశాత్తు దొరికితే మనకు వస్తే ఒక పదిహేను రోజుల్లో ఇరవై రోజుల్లో రావాలి మళ్ళీ మనకి. వస్తే అప్పుడు నేను మళ్ళీ మీకు ఇంకొక చిన్న వీడియోతో మీకు మీ నోటిఫికేషన్ తీసుకొస్తాను మీ ముందుకి. మన ఆన్లైన్ స్టోర్లో కూడా అందుబాటులో తీసుకొస్తాం. సో అప్పటి వరకు ఎవరికైనా కావాలనుకుంటే వాళ్ళందరూ కూడా వాట్సాప్లో మెసేజ్ పెట్టండి మీ అడ్రస్తో సహా ఎంత కావాలన్నది. ఈ లోపల మేము ఒక డేటాబేస్ రెడీ చేస్తాము. ఎవరైతే ముందు ముందు పంపించారో వాళ్ళందరికీ కూడా మేము ఇవ్వడానికి ప్రయత్నిస్తాము. ఎవరి మట్టుకు పేమెంట్స్ ఏం చేయొద్దు. సో పసుపు వచ్చిన తర్వాత మేము మీకు కన్ఫర్మేషన్ మెసేజ్ ఇస్తాము. సీరియల్ వైజ్ ఎవరైతే ముందు ప్రయారిటీలు ఎవరు ఉన్నారో వాళ్ళకి మెసేజ్లు ఇస్తాము. వాళ్ళ పేమెంట్ ఇచ్చిన వాళ్ళందరికీ మేము మళ్ళీ అగైన్ లకాడాం పసుపుని పంపించడానికి మేము ప్రయత్నిస్తాం తప్పకుండా. సో మన మిద్దె తోటలో చాలామందికి రకరకాలుగా ప్రాబ్లమ్స్ వచ్చే వాటిలో మనకి మెయిన్గా ఏంటంటే ఎఫిడ్స్, అంటే పేనుబంక, లేదంటే మనకి స్లగ్స్, స్నేయిల్స్. అంటే స్లగ్స్ అంటే ఏంటంటే జలగలు, చిన్న చిన్న జలగల్లాగా ఉంటాయి. స్నేయిల్స్ నత్తలు, నత్తగుల్లలు మన మొక్కల్లో కుండీల్లో అన్ని చోట్ల ఉంటా ఉంటాయి. నన్ను అస్తమాను అడుగుతారు క్వశ్చన్, ఇదే క్వశ్చన్ చాలామంది అడుగుతూ ఉంటారు. అలాగే ఎఫిడ్స్ కూడా మన మొక్కల్ని ప్రతిదానికి వచ్చి మనకి అటాక్ అవుతూ ఉంటాయి. ఎఫిడ్స్ అనేవి అంటే పేనుబంక, నల్ల పేనుబంక ఏదైతే ఉంటుందో అది. అవి కాకుండా ట్రిప్స్ ఉంటాయి, దాని స్పైడర్ మైట్స్ ఉంటాయి. ఇవన్నీ ఇవన్నీ మనకి నిత్యం మన గార్డెన్లో మన మొక్కలతో పాటు అవి కూడా ఉంటా ఉంటాయి అన్నమాట. సో అవి ఉంటే ఏమవుతుందంటే మన మొక్కలకి వచ్చే ఈల్డ్ అన్నీ కూడా తగ్గిపోవడం జరుగుతుంది. మన మొక్కలు సరిగా పెరగవు. సో నేను ఈ విషయాలన్నిటికీ కూడా ఒక మంచి సొల్యూషన్ కోసం శోధిస్తూ ఉంటే అనుకోకుండా నాకు ఒక మంచి సొల్యూషన్ దా తారసపడిందండి. దాని గురించి ఈరోజు మనం వీడియోలో మాట్లాడుకుందాము. నమస్తే, నా పేరు గాంధీ ప్రసాద్ అండి. Welcome to my channel Gandhi's garden to kitchen. నా ఛానల్ అందరూ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ నాకు ఇవ్వండి. సో వీడియో పూర్తిగా చూసి లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, అందరికీ ఉపయోగపడుతుంది. ఈరోజు చెప్పబోయే సొల్యూషన్ చాలా మోస్ట్ పవర్ఫుల్ సొల్యూషన్ అండి. ఇది ఈరోజు కొత్తగా నేను తయారు చేసేది కాదు. దీన్ని నైన్టీన్త్ సెంచరీ నుంచే మనం మొక్కలకి వాడటం జరుగుతుందండి. చాలామంది రైతులు కానీ లేదా శాస్త్రవేత్తలు కానీ దీన్ని రికమెండ్ చేయడం జరిగింది. చాలా బాగా ఉపయోగపడే మంచి ఎరువు అనమాట. ఏంటనుకుంటున్నారు అది? tobacco. tobacco అంటే మనకి సిగరెట్స్ అవన్నీ తయారవుతూ ఉంటాయి కదా, సో దానికి వాడే tobacco అనమాట. tobacco మనకి ఆకులన్నీ కూడా తీసేసిన తర్వాత చివర కాడడం వాళ్ళని మిగిలిపోయి అలాగే ప్రాసెస్ అవుతుంది. tobacco ప్రాసెస్ అయిన తర్వాత వచ్చే వేస్ట్ ఏదైతే ఉంటుందో పౌడర్, ఇదంతా పౌడర్ ఫామ్లో మనకి చాలా వేస్ట్గా పడేస్తూ ఉంటారనమాట చాలా చోట్ల. ఎందుకంటే దీనికి సరిపడా యాక్చువల్గా ఇప్పటివరకు ప్రాచుర్యం పొందలేదు. బట్ ఇది చాలా మోస్ట్ పవర్ఫుల్, డెడ్లియెస్ట్ డెడ్లియెస్ట్ అని చెప్పాలి పెస్టిసైడ్ అనమాట. ఇది మంచి పెస్టిసైడ్, అలాగే మంచి ఫెర్టిలైజర్, చాలా మంచి ఫెర్టిలైజర్ అనమాట ఈ tobacco Powder అన్నది. అంటే పొగాకు పొడి, పొగాకు పొడి అన్నది చాలా మంచి ఫెర్టిలైజరు, మన అందరికీ అందుబాటులో ఉంటుంది. ఎక్కడికక్కడ మనకి tobacco షాప్లో ఉన్న చోట ప్రతి చోట మనకు దొరుకుతుంది. ఇది మన ఆన్లైన్ స్టోర్లో కూడా అందుబాటులోకి వచ్చిందండి. ఇది దీన్ని తీసుకుని వచ్చాము. ఈ tobacco పొడిలో మంచి నైట్రోజన్ కంటెంట్ ఉంటుందండి, two point five percent nitrogen ఉంటుంది. అలాగే పొటాషియం, పొటాషియం వచ్చేసి దీనికి వన్ టు త్రీ పర్సెంట్ ఉంటుంది. అలాగే ఫాస్ఫరస్ వచ్చేసి nine hundred and seventy five micrograms per gram ఉంటుందండి. అంటే ఏంటి, tobacco పొడి మనం ఒక గ్రామ్ తీసుకుంటే అందులో నైన్ సెవెంటీ ఫైవ్ మైక్రోగ్రామ్స్ మనకి ఫాస్ఫరస్ ఉంటుంది ఇందులో. సో ఇది ఎన్పీకే మూడు ఉండే మంచి ఫెర్టిలైజర్ అండి. ఇది చాలా అంటే చాలా మంచి ఫెర్టిలైజర్ ఇది. సో tobacco పొడి, tobacco పొడి చూద్దాం ఒకసారి మనం. ఈ పొగాకు పొడిని మనం ముందే హ్యాండిల్ చేయకముందు మనం ఏం చేయాలంటే రెండు జాగ్రత్తలు మినిమం తీసుకోవాలండి. ఇందులో ఒకటి ఏంటంటే మాస్క్, మాస్క్ పెట్టుకోవాలి. సో ఇట్లా మాస్క్ పెట్టుకోవాలి. రెండో జాగ్రత్త ఏంటంటే మీరు ఫుల్ స్లీవ్స్ ఇట్లా షర్ట్ వేసుకోవాలి. ఎందుకంటే ఈ పౌడర్ ఎగురుతుంది కదా, సో కొంతమందికి స్కిన్ ఎలర్జీ వచ్చే ఛాన్స్ ఉంటుంది ఈ పౌడర్ వల్ల. అందుకని ఏంటంటే ఈ కేర్ తీసుకోవాలి. అలాగే డస్ట్ మనం ఇన్హేల్ చేయకూడదు డైరెక్ట్గా, సో అది కూడా మంచిది కాదనమాట. సో అందుకని మనం మాస్క్ వేసుకోవడం ఇంపార్టెంట్, కళ్ళజోడు కూడా పెట్టుకోవడం ఇంపార్టెంట్. మీకు కళ్ళజోడు అంటే కళ్ళజోడు కూడా పెట్టుకుంటే చాలా మంచిది. తర్వాత గ్లౌజెస్ ఉండాలి. గ్లౌజెస్ అనేవి కూడా మనకి చాలా ఇంపార్టెంట్ అండి. సో మన చేతులన్నీ కూడా ఫుల్గా కవర్ అయి ఉండాలి. ఈ పౌడర్ అంతా కూడా ఎగురుతూ ఉంటుంది, డస్ట్ కదండి, ఎంత అయినా సరే ఎగురుతుంది కొంచెం మనం ఎలా అనుకున్నా కూడా. ఈ గ్లౌజులు కూడా మన ఆన్లైన్ స్టోర్లో కూడా అందుబాటులో ఉన్నాయి. ఇటువంటి గ్లౌజులు మంచి గ్లౌజ్ అనమాట ఇవి gardening చేసుకోవడానికి. సో ఇట్లా గ్లౌజులు, మాస్క్ ఇవన్నీ ఇంపార్టెంట్. ఇవన్నీ జాగ్రత్తలు మినిమం తీసుకోవాలండి, చాలా ఇంపార్టెంట్. తర్వాత ఇప్పుడు మనం దీన్ని పౌడర్ ఓపెన్ చేసి చూద్దాము. సో ఇందులో బౌల్లో పోసి చూద్దాం మనం. చూసారా పౌడర్ ఎలా ఎగురుతుందో, ఇది tobacco పొడి అనమాట. చాలా ఘాటు ఉందండి. నేను మాస్క్ వేసుకున్నా కూడా ఘాటు ఉన్నది నాకు తెలుస్తుంది ముక్కులకి, గాలికి. tobacco పొడి చూసారా ఇలా ఉంటుంది tobacco పొడి. చెప్పాను కదండి, ఇది మంచి ఫెర్టిలైజర్ అండి, చాలా అంటే చాలా మంచి ఫెర్టిలైజరు. మనం ఇవాళ దీంతో మంచి ఫెర్టిలైజర్ కూడా రెడీ చేద్దాము, అలాగే ఒక మంచి పెస్టిసైడ్ కూడా రెడీ చేద్దాము. సో పెస్టిసైడ్ ఎలా చేయాలన్నది ఇప్పుడు మనం చూద్దామండి. సో మనకి చీమలు కూడా చాలా ఇబ్బంది పెడతా ఉంటాయి కదండి. చీమలు కూడా మన మొక్కల్లో అత్తమావని కనపడతా ఉంటాయి. చీమలు ఏంటంటే ఒకటి ఇండికేషన్, మన మొక్కలకి పట్టిన చీడపీడలకి ఒకసారి ఇండికేషన్ అనమాట. చీమలు మనకి ఎక్కువ కనపడుతున్నాయంటే మొక్కల మీద పాకుతూ మనం ఇమీడియట్గా చెక్ చేసుకోవాలి. ఎఫిడ్స్ కానీ మీలీబగ్స్ కానీ ఇట్లానే మనకి ఎనీ శాప్ సెక్కింగ్ అంటే మనకి రసాన్ని పీల్చే పురుగులు ఏం కనపడ్డా కూడా చెట్టు మీద వాటి మీద చీమలు వెళ్తూ ఉంటాయి అనమాట. సో వాటి నుంచి వచ్చే హనీ ఏదైతే ఉంటుందో అవి వదిలే తేనె వాటి కోసం చీమలు వెళ్తూ ఉంటాయి అన్నమాట. సో వాటికి కూడా ఇది చాలా బాగా మంచి రెమెడీ అండి. అసలు ఇప్పుడు చీమలు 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 అందరూ ప్రాబ్లం అడుగుతూ ఉంటారు కదా, మాకు ఎర్ర చీమలు నల్ల చీమలు చాలా ఎక్కువ ఉంటాయి. వాటన్నిటికీ కూడా ఒక మంచి చెక్కు పెట్టడానికి మంచి సొల్యూషన్ అనమాట. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం, ఒక మంచి ఫెర్టిలైజర్ కమ్ పెస్టిసైడ్ కింద తయారు చేస్తున్నాం అండి. ఇందులో ఏంటంటే నేను ఒక కప్పు సేమ్ ఒక కప్పు నేను మన పొగాకు పొడి తీసుకున్నాను, tobacco powder ఒక బౌల్లో వేసేసుకుంటున్నాను. చూసారా ఎలా ఎగురుతుందో. అందుకనే మనం కంపల్సరీ మాస్కులు గ్లౌజులు ఇవన్నీ వేర్ చేయాలి. అలాగే సేమ్ కప్పు నేను కంపోస్ట్ తీసుకున్నానండి, same cup compost. Garlic powder అండి, ఇది మనకు రెడీమేడ్ దొరుకుతుంది. బెటర్ ఏంటంటే మనం ఇంట్లో ఎల్లుల్లిపాయలని లైట్గా ఆరబెట్టుకుని నీడలో ఒక రెండు రోజులు మనం చిన్న చిన్న ముక్కలు కోసి ఆరబెడితే తొక్కలతో సహా మంచిగా ఆరిపోతాయండి. దాని పౌడర్ ఆడుకోవచ్చు. సో ఇది రెడీమేడ్ కూడా అలా చేసుకునే వాళ్ళకి రెడీమేడ్ కూడా దొరుకుతుంది, ఇట్లా గార్లిక్ పౌడర్ అని చెప్పి ఇట్లా దొరుకుతుంది అనమాట. సో ఇది కూడా మనం వాడుకోవచ్చు. సో దీన్ని కూడా నేను ఒక ఇందులో ఒకటి పావు భాగం మనం గార్లిక్ పౌడర్ వేద్దాం. ఇప్పుడు బౌల్ బౌల్ వేసాం కదా, సో ఒక పావు భాగం మనం గార్లిక్ పౌడర్ వేద్దామండి. సో ఈ గార్లిక్ పౌడర్ కూడా ఇందులో వేసేద్దాము. కొంచెం పొడి చేసేస్తాను ముందు గడ్డలన్నీ కూడా. సో దీంట్లో గార్లిక్ పౌడర్ కూడా వేసేస్తున్నాను. సో ఇది ఎన్నో రకాల ఇన్ఫెక్షన్స్కి మనకి బాగా పనిచేస్తుందండి. ఎఫిడ్స్ కానీ, మనకి చీమలకు కానీ, అలాగే నత్తగుల్లలు కానీ, స్లగ్స్, స్నెయిల్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ. అవి కాకుండా జెర్రీలు అండి, సెంటిపాడ్స్ కానీ, సెంటిపాడ్స్ ఉంటాయి చాలా గుండీల్లో, చాలామందికి జెర్రీలతో చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కొంతమంది, వాటికి కూడా ఇది చాలా మంచి ఫెర్టిలైజర్ కింద ఉపయోగపడుతుంది. యాజ్ వెల్ చెప్పాను కదా, మంచి పెస్టిసైడ్ అనమాట ఇది అసలు. ఇప్పుడు ఇంకా దీన్ని మనం ఇవాళ వేసిన తర్వాత మళ్ళీ ఒక వన్ మంత్ తర్వాత మళ్ళీ వేయాలండి. ఈ పొగాకు పొడిలో ఇంకొక ఇంపార్టెంట్ ఏంటంటే మనం సాయిల్ మిక్స్ చేసుకున్నప్పుడే డైరెక్ట్గా కలిపేసుకుంటే అసలు ఇంకా మొత్తం సాయిల్ అంతా మనకి పొగాకులో ఉండే నికోటిన్ ఏదైతే ఉంటుందో ఆ ఘాట్ అన్నది స్ప్రెడ్ అయి ఉంటుంది. సో దానివల్ల సాయిల్ చాలా హెల్తీగా ఉంటుందన్నమాట. తర్వాత సాయిల్ బోర్న్ డిసీజెస్ ఏమి రానికుండా అది చాలా బాగా కాపాడుతుంది అనమాట. అలాగే ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం ఏమవుతుందంటే ఇది కంపోస్ట్ అయిపోతుంది, మొక్కలకి కావాల్సిన మంచి న్యూట్రియంట్స్ని అందిస్తుందండి. ఇది నైట్రోజన్ రిచ్, ఫాస్ఫరస్ అందుతుంది, పొటాషియం అందుతుంది బాగా మొక్కకి. మొక్కలు చాలా హెల్తీగా లష్ గ్రీన్గా బాగా పెరుగుతాయి. పూలు కాయలు కూడా చాలా బాగా వస్తాయన్నమాట మొక్కకి మనకి. దీన్ని మనం ఒక్కొక్క మొక్కకి ఇట్లా చెట్టు మొదలు ఉంటుంది కదా, మొదలు చుట్టూ మట్టి మీద మనం జల్లేసేయాలండి. ఇట్లా గుప్పుడు తీసుకుంటే చాలు, ఒక చెట్టు మొదలు ఇలా జల్లేస్తే సరిపోతుంది. దీన్ని మనం ఆల్రెడీ మల్చింగ్ వేసి ఉంటాం కదా, సపోజ్ మల్చింగ్ తీసేసి మల్చింగ్ కింద చేయాలండి. ఇది మల్చింగ్ లేని వాళ్ళు డైరెక్ట్గా వేసుకునే ఏం కాదు, బట్ మల్చింగ్ ఉన్న వాళ్ళు ఏంటంటే మల్చింగ్ తీసి దాని కింద వేసుకుంటే మనకి ఇది ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట. సో మల్చింగ్ కింద దాక్కునే మనకి ఈ స్నెయిల్స్, స్లగ్స్, అలాగే చీమలు. మన ఫెర్టిలైజర్ రెడీ అయింది. ఫెర్టిలైజర్ కమ్ పెస్టిసైడ్, చాలా మంచి ఆర్గానిక్ పెస్టిసైడ్. సో దీన్ని మనం మొక్కకేసి చూద్దాం. సో దీని మీద మనం మల్చి ఉంది కదండి, ఇదంతా మల్చింగ్ వేసాం మేము. సో ఈ మల్చి చూద్దాము. చూసారా, మల్చి తీస్తే లోపల చూడండి ఆ స్ట్రక్చర్ ఎంత బాగుందో లోపల అసలు. చూసారా, ఇదంతా పైనే ఉన్నాయి మాకు వానపాములు. చూసారు, ఇగో పైనే ఉన్నాయి జస్ట్, చూసారా వెళ్ళిపోతున్నాయి. సో ఇప్పుడు ఏం చేద్దామంటే మనం దీని దగ్గరే వేసేద్దాం.
సో ఇది నేనేం చేస్తాను, ఈ మొక్కల మీద ఇట్లా పల్చగా పల్చగా లేయర్లాగా వేయాలండి, అంతే. జల్లడం అంటే ఒకేసారి వేసేయద్దు, ఇలా పల్చగా లేయర్ లాగా చల్లాలి. మళ్ళీ మనం మల్చింగ్ యాజ్ టీజ్గా కప్పేస్తున్నాను. యువతల మొక్క కూడా సిమిలర్గా చేసేద్దాం. ఇదిగో ఇక్కడ చూడండి, వానపాములు అన్నీ పైనే ఉన్నాయి, ఆకులు తీయగానే కనపడ్డాయి చూసారా. అది ఉపయోగం అనమాట మనకి మల్చింగ్ వేయడం వల్ల లోపలికి వెళ్ళిపోతున్నాయి. సో ఈ tobacco పొడిని కూడా కొంచెం ఇట్లా జల్లేసేసి మళ్ళీ అగైన్ మనం మల్చి కప్పేద్దాం. ఇప్పుడు దీనికి వాటరింగ్ ఇచ్చేద్దాము. సో ఇదంతా నేను స్ప్రింక్లర్ పెట్టేశానండి, ఆటోమేటిక్గా స్ప్రింక్లర్ సిస్టమ్ అనమాట. చూసారా, ఆటోమేటిక్గా వాటరింగ్ వచ్చేస్తూ ఉంటుంది. డిజాల్వ్ అయిపోయి మెల్లగా రోజు రోజు దిగుతూనే ఉంటుంది అనమాట. ఈ విధంగా మనం మొక్కలకి ఇచ్చుకుంటే ఇంకా మనకు ఆ ఏరియాలో చీమలు, ఏపిడ్స్ ఏముండవు ఆ మొక్కకి. అలాగే మనకు వైట్ ఫ్లైస్ కూడా ఇబ్బంది ఉంటుంది కదా, దానికి మనం ఇప్పుడు ఒక మంచి పె పెస్టిసైడ్ రెడీ చేద్దాం, లిక్విడ్ పెస్టిసైడ్. ఇదే ఏపిడ్స్కి వైట్ ఫ్లైస్కి అన్నిటికి కలిపి ఆకులు వెనకాల తెల్లగా బూజులాగా వచ్చేసి ఎగురుతూ ఉంటాయి తెల్లగా వైట్ ప్లేస్. దానికి ఒకటి ఏంటంటే స్టిక్కీ ట్రాప్స్ పెట్టుకోవాలి, ఎల్లో కలర్ కానీ బ్లూ కలర్ స్టిక్కీ ట్రాప్స్ మీరు గార్డెన్లో పెట్టుకుంటే కొంతవరకు అది అట్రాక్ట్ చేస్తూ ఉంటాయి. ప్లస్ ఇప్పుడు మనం చేయబోయే సొల్యూషన్ ఏదైతే ఉందో ఇది ఇది వాటన్నిటికీ బ్రహ్మాస్త్రం అండి ఇది. సో దీనికి మనం ఏం చేయాలంటే ఒక లీటర్ నీళ్ళు తీసుకుని ఒక లీటర్ నీళ్ళలో మనం ఒక స్పూను tobacco Powder అంటే మనకి పొగాకు పొడి వేసేసి మనం ఇందులో నానబెట్టాలండి. ఒక ఓవర్ నైట్ సోక్ చేయాలి దీన్ని, అంటే ఒక నైట్ అంతా దాన్ని అది వదిలేయాలి మనం. మళ్ళీ రేపు మార్నింగ్ చూద్దాం దీన్ని. సో దీన్ని ఒక నైట్ వదిలిపెట్టాలండి. సో అట్లా కాకుండా మనకి ఇమీడియట్ కావాలంటే ఏం చేయొచ్చు అంటే దీన్ని మనం ఒక బౌల్లో వాటర్ పోసి ఒక లీటరు, సో దాంట్లో ఒక స్పూన్ వేసుకుని మరిగిస్తూ ఉండాలి. మరిగించే కొలిది నీళ్ళు తగ్గుతూ ఉంటే మళ్ళీ యాడ్ చేసుకుంటూ ఉండాలి. మనకి కరెక్ట్గా వన్ లే వన్ లీటర్కి ఏ లెవెల్ ఉందో ఆ లెవెల్కే యాడ్ చేసుకుంటా ఫైనల్గా ఒక వన్ అవర్ తర్వాత మరిగించిన తర్వాత ఆ లిక్విడ్ కూడా తీసుకోవచ్చు. బట్ ఇది సింపుల్ కాబట్టి మనం ఇట్లా చేసుకోవచ్చు. ట్వంటీ ఫోర్ అవర్స్ ఇప్పుడు వేసి పెట్టేస్తే మళ్ళీ రేపు ట్వంటీ ఫోర్ అవర్స్ రేపు ఈ టైంకి మళ్ళీ మనం దీన్ని వాడుకోవచ్చు అనమాట. సో దీన్ని అంతా బాగా కలిపేసేసుకుంటే చూస్తారా లోపల డిజాల్వ్ అయిపోయింది అప్పుడే. సో రేపటికి ఇది ఇందులో ఉన్న నికోటిన్ ఏదైతే ఉంటుందో మనకు పొగాకులో ఉన్న నికోటిన్, ఆ నికోటిన్ అన్నది ఇందులో బాగా దిగుతుంది అనమాట ఈ వాటర్లో. సో దీన్ని మనం రేపు చూసి మళ్ళీ రేపు ప్రిపేర్ చేద్దాము. సో ఇది నిన్న మనం కలిపెట్టిన సొల్యూషను బాగా దిగిందండి, మొత్తం డిజాల్వ్ అయింది బాగానే. సో దీన్ని మనం వడగట్టేసుకుందాము. చిన్న మెష్ జోన్లో నేను వడగడతాను ఫస్ట్. ఇది ట్వంటీ ఫోర్ అవర్స్ నుంచి ఫార్టీ ఎయిట్ అవర్స్. మీరు ఒక్కొక్కసారి ఐదు రోజులు ఉంచుకున్నా కూడా ఇంకా బాగుంటుందండి. కొన్ని స్టడీస్లో ఏంటంటే ఐదు రోజులు ఉంటే బాగా ఇందులో నికోటిన్ అనేది మొత్తం డిజాల్వ్ అవుద్ది అనమాట. ఫైవ్ డేస్ ఇలా వదిలేస్తే మీరు అది ఇంకా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట ఫైవ్ డేస్ అనేది. దీంట్లో ముందు మనం విమ్ లిక్విడ్ తీసుకుందామండి. ఒక హాఫ్ స్పూన్ తీసుకుంటాను నేను. ఇదేంటంటే ముందు ఇట్లా కలుపుకోవాలి ఫస్ట్ మనం, బాగా షేకింగ్ అయితే బాగా మిక్స్ అవుద్ది అనమాట. వాటర్ కూడా ఫుల్గా పోయింది. నేను ఫస్ట్ కొంచెమే పోస్తున్నాను, సగం పోస్తున్నాను వాటరు. ఇట్లా ముందు బాగా షేక్ అవ్వాలండి, అప్పుడే మనకి మిక్సింగ్ అన్నది బాగా జరుగుతుంది. అప్పుడు మిగిలిన వాటర్ మనం పోసేసుకోవచ్చు ఇందులో.
ఇప్పుడు మనం దీన్ని ఏం చేయాలంటే ఆకులు వెనకాల భాగంలో మెయిన్ ఎక్కడైతే వైట్ ప్లేస్ కానీ ఎఫిడ్స్ కానీ ఉంటాయో వాటికి మనం వీటిని స్ప్రే చేయాలండి. వైట్ ప్లేస్ ఉన్న చోట ఈ వైట్ చూసారు, ఈ వైట్నెస్ అంతా కూడా తెల్లగా కనపడుతుంది. ఇది వైట్ ఫ్లై ప్యాచెస్ అనమాట. మనకి మల్బరీకి, జామ మొక్కలకి వీటన్నిటికీ కూడా బాగా వస్తాయండి. ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ కూడా వైట్ ఉంది ఇక్కడ అంతా కూడా. సో దీని మీద కూడా వైట్. ఆకులు వెనకాల ఇలాగా మనకి గూళ్ళు ఏర్పరచుకుంటూ ఉంటాయి అనమాట. వాటి జాతి పెందుకుంటూ ఉంటుంది. ఇందులో ఎగ్గలు పెట్టేసి ఆకులు వెనకాల తడిచేటట్టుగా ఇట్లాగా స్ప్రే ఇచ్చేసుకోవాలండి బాగా. ఒకటి ఏంటంటే మనం పూత దశలో ఇది ఇవ్వకూడదండి. పూత దశ, పిందె దశలో ఇస్తే ఏమవుతుందంటే ఇందులో ఉండే నికోటిన్ అన్నది మనకి వాటితో పాటు కలిసిపోద్ది అనమాట. దీని ఎఫెక్ట్ ఒక రెండు వారాలన్నా ఉంటుంది. అందుకని ఏంటంటే మనం కొంచెం ఎర్లీ స్టేజెస్లోనే మనం దీన్ని ఇచ్చేసామనుకోండి, దీని ఎఫెక్ట్ రెండు మూడు వారాలు ఉంటుంది కాబట్టి మనకి ఇంక రెండు మూడు వారాలు కూడా ఇంకేమి ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉంటాయన్నమాట ఆటోమేటిక్గా మనకి. ఇంక ఇది చూడండి, ఈ కొమ్మ మీద చూసారా అంతా ఎలా కనపడుతుందో ఈ వైట్ అంతా కూడా. సో దీని మీద మనం ఈ యంగర్ ఏజ్లోనే ఇచ్చేసేయాలి స్ప్రే అన్నది. ఇచ్చేస్తే దీని ఎఫెక్ట్ రెండు మూడు వారాలు ఉంటుందండి. సో ఆ రెండు మూడు వారాల్లో మనకి ఈ మొక్కకి ఇంకా ఇన్ఫెక్షన్స్ అనేవి రాకుండా ఉంటాయి అన్నమాట. ఈ వైట్ ఫ్లై ఇన్ఫెక్షన్ అన్నది ఇంక ఉండదు అనమాట. ఈ నికోటిన్ అన్నది టూ త్రీ వీక్స్ పనిచేస్తుంది దాని మీద. అట్లానే కూరగాయలు కాసే టైంలో మనం ఇవ్వకూడదు. ఇది మన దగ్గర ఇప్పుడు స్టోర్లో వచ్చిన సాయిల్ మిక్స్ అండి. ఇందులో ఆల్రెడీ మనం tobacco పొడి కల్పించి tobacco, కంపోస్ట్, కోకోపిట్, సాయిల్ అన్నీ కలిపిన సాయిల్ మిక్స్ అండి. ఇది మన స్టోర్లో ఇప్పుడు అందుబాటులోకి వచ్చిందండి. నేను కూడా ఇది మా ఇంట్లో వాడడానికి అని తెచ్చాను, నేను వేయడానికి అని చెప్పేసి. చూసారా ఈ మిక్స్, ఇది చాలా మంచి మిక్స్ అనమాట. ఇది డైరెక్ట్గా మనం కుండీలు వేసేసుకోవచ్చు, ఇంకా ఇంకేమీ ఆడాల్సిన అవసరం లేదనమాట. చీమల ప్రాబ్లం కూడా ఉండదు మనకి. ఈ చీమలు, స్లగ్స్, స్నేయిల్స్ ఇవన్నీ ఏ ప్రాబ్లం ఉండదు మనకి. ఇంకా ఇది వేసేసుకుంటే ఒకసారి ఇది కంపోస్ట్ అయ్యే కొలది మనకి ఈ సాయిల్లో ఉన్న రకరకాల న్యూట్రియంట్స్ అన్నింటిని కూడా, మైక్రో మ్యాక్రో న్యూట్రియంట్స్ అన్నింటిని కూడా మొక్కలకు అందించడానికి బాగా హెల్ప్ చేస్తుంది అనమాట. మొక్కల రూట్ సిస్టమ్కి అందడానికి చాలా బాగా హెల్ప్ చేస్తుంది అనమాట. సో ఛానల్ నుంచి మనం ఫేస్ చేస్తున్న చాలా ప్రాబ్లమ్స్కి ఒక మంచి ఎఫెక్టివ్ సొల్యూషన్ అండి ఇది పొగాకు పొడి, అంటే tobacco Powder. చాలా బాగా పనిచేస్తుంది అనమాట ఇది. కంపల్సరీ ఇది వాడేటప్పుడు మాస్క్, గ్లౌజులు ఇవన్నీ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. అలాగే ఫుల్ క్లాత్స్ వేసుకోండి, ఫుల్ క్లాత్, ఎందుకంటే ఎక్కడ డస్ట్ మీద పడకుండా. కళ్ళజోడు కూడా పెట్టుకోండి ప్రిఫరబుల్లీ, మీరు ఉంటే అవైలబుల్ ఉంటే చాలా మంచిది. సేఫ్ కార్డ్స్ అన్నీ తీసుకోవాలి. బట్ ఇది ఇయర్లీ టూ టైమ్స్ కన్నా ఎక్కువ ఇవ్వకూడదండి. మనం ఇప్పుడు సాయిల్లో నేను ఆల్రెడీ చూపించాను మీకు సాయిల్. సాయిల్లో మనం ఒకసారి కలిపామంటే ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వరకు నేను అందులో వేయక్కర్లేదు అనమాట tobacco పొడి. దాన్ని పవర్ వన్ ఇయర్ ఉంటుందన్నమాట ఆల్మోస్ట్. మొక్కలు చాలా హెల్తీగా ఉంటాయండి. ఒకటి చీమలు, తర్వాత ఎఫిడ్స్, పేనుబంక, ట్రిప్స్, వైట్ ఫ్లైస్, వీటన్నిటికి, అలాగే స్పైడర్ మైట్స్, అవి కాకుండా ఫ్రూట్ బారర్స్ ఉంటాయి. ఫ్రూట్ బారర్స్ ఫుల్ ఆకులు ఇలా ముడత కింద చుట్టేసేసి దాంట్లో గూడు పెట్టుకుంటూ ఉంటాయి కొన్ని క్యాటర్పిల్లర్స్. వాటికి వీటన్నిటికి మొత్తం అన్నిటికీ కూడా ఒక మంచి రెమెడీ అనమాట ఇది. ఇది దీన్ని ఎఫిడ్స్ మీకు ఎక్కువ ఉన్నప్పుడు ఏం చేయాలంటే ఇవి వాడిస్తే మళ్ళీ వన్ వీక్ తర్వాత ఇంకొకసారి స్ప్రే చేయాలి. సో మీ గార్డెన్ నుంచి మొత్తం ఎఫిడ్స్ అన్నవి వెళ్ళిపోతాయండి. ప్యారలల్గా మనం చెప్పాను కదా మొక్క దగ్గర ఇది కూడా మనం టాప్ లేయర్లో ఇది జల్లేసేయాలి. జల్లేయటం వల్ల ఏముందంటే ఆ స్మెల్కి అసలు ఇంకా ఎఫిడ్స్ అనేవి ఎక్కడ కనపడవు అన్నమాట మన గార్డెన్లో. ఎఫిడ్స్ కాదు, చీమలు కాదు, అలాగే మీకు స్లగ్స్, స్నెయిల్స్ అంటే మనకి చిన్న నత్తలు వస్తూ ఉంటాయి మొక్కల కుండీలు, అందరికీ పెద్ద ప్రాబ్లం అది. సో ఇది వేయగానే మీకు మనం టాప్ లేయర్ వేయగానే ఆ తిండి తినలేక ఇవి తింటే ఒకలా ఇమీడియట్గా చనిపోతాయి అన్నమాట. అవి మొత్తం మీకు క్లీన్ అయిపోతాయండి. ఒక నాలుగైదు నెలల్లో మీకు మొత్తం క్లీన్ అయిపోతాయి. ఒక డోస్ మళ్ళీ అగైన్ టాప్ సాయిల్ డోస్ మళ్ళీ ఇంకొకసారి ఒక మూడు నాలుగు నెలలకు ఒకసారి ఇచ్చుకుంటే మీకు ఇంకా తర్వాత ఇంకా అవసరం ఉండదండి. మళ్ళీ వన్ ఇయర్ వరకు మనం ఇవ్వాల్సిన పనే లేదు. సో అంత బాగా పనిచేస్తుంది ఈ tobacco Powder అంటే పొగాకు పొడి. ఇది ఓన్లీ మన మొక్కలకు వాడుకోవాలండి, అది ఆరోగ్యానికి హానికరం, మనం పీల్చకూడదు, మనం దీన్ని చూ చేయకూడదు, ఆరోగ్యానికి చాలా డేంజర్ మనకి. దీనివల్ల ఎన్నో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, క్యాన్సర్ అవన్నీ ఉంటాయి. సో ఎవరు కూడా దీన్ని ఓన్లీ మొక్కల కోసమే వాడాలి, ఎవరు కూడా అసలు tobacco సంబంధించిన ఏ ప్రొడక్షన్ కూడా మనం వాడకూడదు. సో ఈ వీడియో నచ్చిందా? నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీకు ఇలాంటి మంచి మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ మీకు కావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ క్లిక్ కూడా చేసుకుంటే మీకు నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి నా వీడియో రిలీజ్ అవగానే. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. ఇంకో వీడియోలో కలుద్దాం. నమస్తే, thank you.